Audio Jungle.
Welcome to TJ9 news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో భార్యను భర్త హత్య చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొత్తపేట మండలం మూలపేట గ్రామానికి చెందిన గింజల లక్ష్మి కుమార్తె అయినటువంటి బాలాను అదే గ్రామానికి చెందిన ప్రసాద్ అనే వ్యక్తితో 8 సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు జన్మించారు. అయితే ప్రసాద్ భార్య అయినటువంటి బాలాను మృతురాలి తల్లి బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై తల్లి కొత్తపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై పోలీసులు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
ఆ విషయం అడిగి చెప్పు.
పేరండి నాకు గింజల లక్ష్మి అండి. ఆ పేరు బాల. అంటే ఒక అబ్బాయి వాడవాళ్ళ పిల్లలతో ప్రేమించిందండి. 8వ సంవత్సరం అండి. ప్రసాద్. అదే 8వ సంవత్సరంలోనే ఆ పిల్ల, నెలలోనే ఆ పిల్ల వెళ్ళిపోయిందండి. ఇలా వెంటనే బాబు పుట్టాడు. బాబు పుట్టిన కానించి మాకు వాళ్ళకి తీసుకెళ్ళిపోయిన కానించి ఆడికి మాకు టచ్ లేకుండా మాట్లాడకంటే చేస్తారండి.
స్టేషన్కి ఎందుకు వచ్చావమ్మా ఇప్పుడు చెప్పు?
పిల్ల చనిపోయిందండి.
ఎప్పుడు?
శనివారం రాత్రి ఎప్పుడు చచ్చిపోయిందో తెలియదండి. 5 గంటలకి నన్ను తీసుకెళ్ళారండి.
ఎలా చనిపోయింది?
ఎలా చనిపోయిందో మాకు తెలియదండి. తర్వాత నేను వెళ్ళి చూస్తే పాము కుట్టేసిందని చెప్పారండి.
ఎవరు?
అక్కడ ఉన్న వాళ్ళందరూ పాము కుట్టేసిందని చెప్తే నేను వెళ్ళి పాము కుట్టేసింది చెక్ చేశానండి. చెక్ చేయకపోతే పీకంతా ఓసిపోయి ఉన్నది. ఓసిపోయి ఉంటే నేను చూశాను. పాము కుట్టేసిందని చెప్తే బయట నువ్వే చంపేసావని కాళ్ళు కట్టుకుని లాగి పట్టుకున్నారండి. పట్టుకుంటే మీ ముందే ఉంది ముందే ఉంది అన్నాడు. అదే ముందు నుంచి తారసపడుతున్నాడు, నీకు నా కూతురు నాతో చెప్పలేదు, చెప్తే ఏదో చేసుకుందిరా, ఇంత పని చేసేవాడు అని నేను అన్నానండి. అది పాము కుట్టేసిందని చెప్పాడండి. ఈ లోపల కంగారు పడింది. ఎవరికి ఫోన్ చేయడానికి వేరే చెల్ల గిల్ల లేదండి, ఎవరికి ఫోన్ చేయలేదండి.
అలా బావ సపోర్ట్ తీసుకుని చంపాడు.
పాప పేరు?
మా పేరు బాలయ్య.
బాల.
భర్త పేరు?
భర్త పేరు రాశి ప్రసాద్.
వాళ్ళ క్యాస్ట్ ఏంటండి? మ్యారేజా?
వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్.
ఎందుకు జరిగిందంటావు అది?
దానికోసం దర్యాప్తు చేయమని పోలీసుకి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చామండి.
దానికోసమండి మేము అడిగాం, మాకు తెలియదు కాబట్టి అడిగాం. వాళ్ళని పిలిపించి పెద్దల్లో కూర్చోబెట్టి అడిగామండి.
కేసు పెట్టారా?
కేసు పెట్టాం, పెద్దలు రాజీ పెడతా ఉన్నారు.
కేసు పెట్టారా? ఆ,
పొద్దుట కూర్చున్నాం, మాట్లాడాం. ఆడు చెప్పేది ఏంటంటే మేమేం అనుకోలేదు, గొడవ ఆడుకోలేదు, హ్యాపీగా భోజనం చేసాం, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, చలిమంట వేసుకున్నాం.
ఉమ్,
10 ఆ టైంకి పొద్దుట చెప్పేది మాకు.
ఉమ్, ఉమ్,
పొద్దుట మేము పెద్దల్లో కూర్చోబెట్టి చెప్పేటప్పుడు చెప్పేది ఏంటంటే ఇలా కూర్చున్నాం, లోపల పడుకున్నాం, 1 గంటకు లేస్తే ఈ లోపల చనిపోయింది, ఏంటో తెలీదు, కింద పక్క తడిసిపోయింది, సాప మీద పడుకుంటాం మేము, పిల్లలేమో మంచం మీద పడుకుంటారు, కింద సాప వేసుకుని పడుకున్నాం మేము, సాప తడిసిపోయింది.
ఉమ్, ఉమ్.
మా బావ ఫోన్ చేశాను, తర్వాత డాక్టర్ గారికి ఫోన్ చేశాను. డాక్టర్ గారు చూసి లేదు ఇంక చనిపోయింది అనేసి ఆయనే కాళ్ళు చూసి పాము ఏదో కుట్టినట్టుందని అన్నాడు. అని అడిగి డాక్టర్ గారు పల్స్ చూస్తారు కానీ లేకపోతే హార్ట్ చూస్తారు, పల్స్ చూస్తారు, కాళ్ళు అయ్యి ఆ డాక్టర్ గారు ఎందుకు చూస్తారు అని అడిగాము.
మొన్న.
చెప్పారు. అలాగని చెప్పాడు ఈయన చంపేసినాడు.
మా అక్క అండి. మా అక్క గారు అమ్మాయి ఒక అబ్బాయి అని లవ్ చేసిందండి.
వచ్చేవండి.
ఆ అబ్బాయి పేరు రాజపల్లి ప్రసాద్ అండి. పెళ్లి పేరు బాలండి. 10 సంవత్సరాలు అతను పెళ్ళయ్యి పాప బాబు ఉన్నారండి. నెక్స్ట్ ఇప్పుడైతే అబ్బాయి నాకు ఎటు చెప్తుంటారు. అది ఒక అమ్మాయితో టార్చర్ పెడుతున్నాడంటండి.
ఒక అబ్బాయి చెప్పండి.
3 నెలలు ఏమో కువైట్ పంపించాడంటే, కువైట్ పంపించి 3 నెలలు అయిందంటండి. వచ్చిన తర్వాత కూడా నువ్వు కువైట్ వెళ్తావా, డబ్బు తెస్తావా, తేవా తేవా అని ఇంటికి అమ్మగారి ఇంటికి పంపిస్తానన్నా, లేదంటే సంతకం పెడితే 5 లక్షలు బయట నుంచి అప్పు తెస్తానన్నా, చాలా టార్చర్ పెడతానంటండి. జనవరి 1 నుంచి టార్చర్ అంటండి.
మయంగా మనకు మనుషులు.
మా ఇంకో మనిషి ఉందండి. నా అమ్మాయి ఏమో ఈ పాప కూడా వెళ్ళి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా భర్తను వదిలేసి
ఇంకో మనిషి అంటే ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడండి. ఇంకొక ఆవిడతో
ఒక ఆడపిల్ల ఉందండి. ఆ పిల్ల కాలేజీ చదువుతుంది.
కాలేజీలో చదువుతుందంటండి ఆ పిల్ల.
ఆ పిల్ల చదివించాడండి.
చెప్పక్క, నువ్వు చెప్పు.
ఆ పిల్లని చదివించాడు.
ఆ పిల్లని చదివిస్తున్నాడంటండి. ఆ పిల్ల ఎర్రబడి పిల్లని చాలా టార్చర్ పెట్టి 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 మొన్న శనివారం నైట్ 12 గంటలకు చంపేశారండి.
చదివింటే ఆ పిల్ల వచ్చేస్తానంటుందండి.
మొత్తం అన్నారండి.
సెటిల్మెంట్ అవ్వలేదు. ఇప్పుడు కేసు ఎఫ్ఐఆర్
సెటిల్మెంట్ అవ్వలేదండి. ఇప్పుడు ఇంకా కేసు తీసుకోలేదు.
మళ్ళీ ఇక్కడికి వచ్చామండి.
నమోదు చేసి.
అంటే ఇప్పుడు అంటే ఆడపిల్లకి న్యాయం జరగదండి ఇక్కడ. మా అక్క పిల్లకి న్యాయం జరిగేలా చూడమని మేము అనుకుంటున్నామండి.